హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? myv3ads update ఏంటి అనే విషయాల మీద ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా నేను ఏ వీడియో పెట్టినా, myv3adsకి సంబంధించి లేని వీడియో పెట్టినా ఆ వీడియో కింద కూడా myv3ads update ఏంటి అని అడుగుతున్నారు. నేను మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నెక్స్ట్ టైం మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా నా టీం మెంబర్స్, అలాగే AP and Telangana state members, myv3adsలో product purchase చేసిన ప్రతి ఒక్కరు కూడా. ఓకే, myv3ads update ఏంటి అనే విషయాలు మనం తెలుసుకోబోయే ముందు, అంటే కంపెనీ నుంచి వచ్చే అప్డేట్స్ ఏంటి అనే విషయాలు తెలుసుకోబోయే ముందు, రీసెంట్గా జరిగిన మన సంఘటన ఏంటి అంటే, శివ గారని మనలాంటి ఒక myv3ads మెంబరే, ఆయన కూడా దాదాపుగా కొన్ని అకౌంట్స్ అయితే వేయడం జరిగింది. ఆయన ఇనిషియేట్ తీసుకొని మనలాంటి బాధితులందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్ లింక్ కూడా నేను మీకు గతంలో ఇచ్చాను. మీలో చాలామంది ఆ గ్రూప్లో జాయిన్ అయి ఉన్నారు. ఆ గ్రూప్లో ఎంతవరకు ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలుసు జాయిన్ అయిన వాళ్ళకి. అయితే రీసెంట్గా శివ గారు తిరుపతిలో మీటింగ్ పెడుతున్నారని కూడా చెప్పాను కదా. ఆ రోజు మీటింగ్లో ఏం జరిగిందంటే, ఏం జరగలేదు బేసిక్గా. అందరూ వచ్చున్నారు, ఎవరి అభిప్రాయాలు తీసుకున్నారు. అందరూ ఏంటంటే చూద్దాం, మార్చి ఏప్రిల్ దాకా చూద్దాం, ఏప్రిల్ కూడా వాళ్ళు కంపెనీ వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే ఫర్దర్ డిసిజన్ తీసుకుందాం, మళ్ళీ మనందరం మీట్ అయ్యి. సో అప్పుడు దాకా మనందరం కొంచెం ఓపికతో ఉండాలని ఆ రోజు కూడా నిర్ణయించడం జరిగిందంట. నేను యాక్చువల్గా మీటింగ్ అయితే పోలేదు, చెప్పిన ఇన్ఫర్మేషన్ అది. ఆ తర్వాత రీసెంట్గా 2 days back Shiva గారితో పాటు మరికొంతమంది మెంబర్స్ కలిసి ఏకంగా కోయంబత్తూర్ అయితే వెళ్ళడం జరిగింది. అంటే ఎండీ గారిని కలవడం కోసం అని చెప్పేసి కోయంబత్తూర్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. కాకపోతే అన్ఫార్చునేట్లీ అక్కడ కలవడం కుదరలేదు. సో అది వేరే ఇన్సిడెంట్ వల్ల, ఎండీ గారు వాళ్ళకి సంబంధించిన రిలేషన్స్లో ఏదో ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల ఆయన అక్కడికి వెళ్ళిపోయారు. సో దాన్ని బట్టి వీళ్ళకి శివ గారికి లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి సార్ని కలవడం కుదరలేదు. కుదరకపోగా అక్కడ ఆ లోకల్లో ఉన్నటువంటి, అంటే కోయంబత్తూరులో ఉన్నటువంటి కొంతమంది లీడర్స్ని అయితే మీట్ అయ్యి శివగారు అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఆయన కూడా చెప్పింది ఏంటి అంటే, ఎవరు ఆవేశపడకండి, ఆలోచించి నిర్ణయం తీసుకుందాం, కంగారు పడకండి అని చెప్పేసి అయితే గ్రూప్లో చెప్పడం జరిగింది. ఓకే, యాక్చువల్గా ఏంటంటే మన ప్రయత్నం ఏంటి అంటే, myv3adsలో ఎవరైతే రీసెంట్గా ప్రొడక్ట్ తీసుకొని, అంటే ప్రొడక్ట్ పర్చేస్ చేసి, మీరు ప్రొడక్ట్ తీసుకోవచ్చు తీసుకోపోవచ్చు, ఇన్ the sense company దృష్టిలో మనం ప్రొడక్ట్ పర్చేస్ చేసినట్టే బేసిక్గా కంపెనీ దృష్టిలో కానివ్వండి, ఈవెన్ కోర్టు దృష్టిలో కానివ్వండి, మనం myv3ads అనే కంపెనీకి ఒక 1,21,000 లేకపోతే 360 రూపీస్ లేకపోతే ఇంకేదైనా ఒక 60,000 రూపీస్ ఏదో ఒక ప్లాన్ తీసుకున్నామంటే దాని అర్థం ప్రోడక్ట్ పర్చేస్ చేసినట్టు అనమాట. మనకు ప్రోడక్ట్ అవసరం లేదు, మనకు నచ్చలేదు, మనం ప్రోడక్ట్ మనకు నచ్చకపోయినా కేవలం కంపెనీలో డబ్బులు వస్తాయని తీసుకున్నాం, ఇదంతా సెకండరీ థింగ్. ఇప్పుడు నేను దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఏంటి అంటే, మనందరం కంపెనీలో ప్రోడక్ట్ పర్చేస్ చేసాం కదా, అంటే పర్చేస్ చేసిన తర్వాత మనం కంపెనీలో వర్క్ చేయలేదు, వర్క్ చేసిన డబ్బులు కూడా మనకు రాలేదు. అలాగే చాలా రోజులు మనం వర్క్ చేసాము, వర్క్ చేసిన డబ్బులు కూడా కంపెనీ మనకి ఇవ్వలేదు. ఓకే, ఇవ్వకపోగా కంపెనీ ప్రజెంట్ కోర్టులో ఉండడం, కేసు నడవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా ఎండీ సార్కి మొన్న మార్చి 6th relaxation bail కోసం అప్లై చేశారని చెప్పేసి నాకైతే ఇంటిమేషన్ వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే రిలాక్సేషన్ బెయిల్ అంటే దాని అర్థం అంటే ఆ రోజు జరిగిన సంఘటన బట్టి నాకు తెలిసింది ఏంటంటే, నాకు అర్థమైంది ఏంటంటే కంప్లీట్ రిలాక్సేషన్ కాదండి యాక్చువల్గా ఎండి గారు అడిగింది. ఆయనకి ఏంటంటే ఎవ్రీ వీక్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ సంతకం పెట్టి వచ్చేవాళ్ళు అనమాట. సో ఆ ఎవ్రీ వీక్ది కాస్త మంత్లీ 2 టైమ్స్ని పోస్ట్ పోన్ అయితే చేశారనమాట. అంటే వారానికి ఒకసారి వెళ్ళి సంతకం పెట్టేది పోయింది కాస్త ప్రతి నెల 1వ తారీఖున 15వ తారీఖున వెళ్ళి స్టేషన్లో సంతకం పెట్టి రావాల్సినటువంటి కలుగు చేశారనమాట. అంటే కొంచెం లీనియర్ అయితే కలుగు చేశారు ఆయనకి సంతకాల మీద. అంతే తప్ప కంపెనీకి ఇంకా రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ కానీ లేకపోతే కంపెనీ నడుచుకోవచ్చు కానీ ఇలాంటి విషయాల మీద కోర్టు ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు, కంపెనీ కూడా ఎటువంటి క్లారిఫికేషన్ అయితే ఇవ్వలేదన్నమాట ప్రజలకి. సో వాళ్ళ ఫ్యామిలీలో ఏదో జరిగింది ఇన్సిడెంట్, ఎవరో సూసైడ్ చేసుకున్నారు సంథింగ్ ఏదో వార్తలు తెలిసింది, నిజమో అబద్ధమో నాకైతే తెలియదు కానీ సో దాని ద్వారా ఆయన ప్రజెంట్ కోయంబత్తూరు లేరు, అక్కడికి వెళ్ళారు. అలాగే మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కూడా నిరాశతోటి ఆయన కలవలేకుండా అయితే వెనక్కి అయితే రావడం జరిగిందనమాట. వెనక్కి వచ్చిన తర్వాత మన వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటి అంటే ఆవేశపడొద్దు, ఆవేశపడకుండా ఆలోచించి అందరం కలిసి ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకుందాం, ఏదైనా విషయాలు మీకు గ్రూప్లో అప్డేట్ చేస్తాను, కొంచెం దయచేసి గ్రూప్లో వెయిట్ చేయగలరని చెప్పేసి సార్ అయితే చెప్పడం జరిగింది, శివ గారు అయితే. సో దాని ప్రకారం అయితే అందరం వెయిట్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక్కడ మన చేతుల్లో అయితే లేదండి. నేను మీకు ఒక సత్యం చెప్తాను, నిజం చెప్తాను. బేసిక్గా ఇది not only myv3ads company, దేని గురించైనా ఇది మీరు మనం వర్తించుకోవచ్చు. ఏంటి అంటే మన చేతిలో ఉన్నంత వరకే మన వస్తువు, అది ఏదైనా కానివ్వండి, వస్తువు కానివ్వండి, పైసా కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా కానివ్వండి, మన చేతిలో ఉన్నంత వరకే మనది. మన చేతిలో నుంచి ఇంకొకరి చేతిలోకి వెళ్ళిపోయింది అంటే అది మనది కాదు. మళ్ళీ అది మన చేతిలోకి వచ్చేంత వరకు మనం జాగ్రత్తగా ఉండాలి. ఆవేశపడితే మనమే నష్టపోతాం బేసిక్గా. మరి కంపెనీని ఏం చేయలేమా, లేకపోతే దీన్ని ఏం చేయలేమా, మన డబ్బులు మనం వెనక్కి తెప్పించుకోలేమా అంటే అది దానికి నా దగ్గర అయితే సమాధానం లేదండి. యాక్చువల్గా ఏంటంటే, ఎందుకంటే ఇది ఒక్కరిది కాదు సమస్య, వేల మంది సమస్య ఇది. అందరూ కలిస్తే ఏదైనా జరిగితే జరిగి ఉండొచ్చేమో, కానీ అందరం కలవడానికి అందరం ఒక ఊరు వాళ్ళం కాదు, ఒక విలేజ్ వాళ్ళం కాదు, ఒక మండలం వాళ్ళం కూడా కాదు. యాక్చువల్గా ఎవరెవరు ఎక్కడెక్కడ స్టేట్స్ నుంచి కలిసాము, అందరం కలిసి myv3adsలో ఇలా money earning కోసం అని చెప్పేసి, ముఖ్యంగా money earning కోసం అని చెప్పేసి కంపెనీలో ప్రోడక్ట్ పర్చేజ్ చేసాము. ఇప్పుడు కంపెనీలో కోర్టులో కేసు ఉంది, అది ఎప్పుడు క్లియర్ అవుతుంది ఏంటి అనేది మనకు తెలియదు. కోర్టు కేసులు అనగానే మనకు తెలియని విషయం అయితే ఏం కాదు. సహారా లాంటి పెద్ద పెద్ద కంపెనీసే ప్రతి విలేజ్లో ప్రతి మెంబర్, ప్రతి ఇంటికి కూడా సహారా అకౌంట్ ఉండేది. అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ జరిగిందో చూడండి. అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళందరం కూడా ఏంటి అంటే 10 రూపాయలు సంపాదించుకోగలుగుతామంటే ఒక 100 రూపాయలు పెట్టుబడి పెట్టడానికో లేకపోతే ఒక 100 రూపాయలు ఏదైనా వస్తువు కొనడానికో మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఇప్పటికీ జరుగుతూ ఉంటాయి ఊర్లో, మీరు గమనించారో గమనించలేదో, మీరు 20 రూపాయలు సబ్బులు కొంటే మీకు లాటరీ తగులుతుంది. లాటరీలో మీకు ఇలా వాషింగ్ మిషన్ అని, లేకపోతే ఇలా లైక్ ఈ మిక్సీలని, గ్రైండర్లని ఇలా మనకు తగులుతూ ఉంటాయని చెప్పేసి మనతో సబ్బులు కొనిపించినటువంటి దాఖలు ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి.
సబ్బులు కొంటా ఉన్నాం కదా, అక్కడ ఏం జరుగుతుందంటే సోప్స్ బిజినెస్ వాడు చేస్తున్నాడు సింపుల్గా చెప్పాలంటే. ఇలా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళమందరూ ఏంటి అంటే డబ్బులు వస్తాయని ఆశతోటి, లైఫ్లో సెటిల్ అవుతాం అనేటువంటి ఒక ఆశతోటి ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇలాంటి ప్రోడక్ట్ పర్చేస్ కంపెనీస్లు కానీ వెళ్తూ ఉంటాము. వన్స్ వెళ్ళిన తర్వాత మన డబ్బులు మనకు వస్తే మన అదృష్టం. అన్ఫార్చునేట్గా అంత సడన్గా మన అందరం పెట్టిన తర్వాత పోతుందని మనం ఎవరు అనుకునేది కాదు. కంపెనీ 3 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ అయ్యి మనం జాయిన్ అయిన తర్వాత కంపెనీ ఎందుకు పోయింది, కంపెనీ మీద ఎందుకు కేసేశారు, కంపెనీ ఎందుకు ఇలా అయింది అనేది ఇంకా దీన్ని మన కర్మ అనాలో లేకపోతే ఇంకేమనాలో నాకైతే తెలియట్లేదండి. ఎవరము కూడా కావాలని చేసింది కాదు ఇది. అందరం డబ్బులు వస్తాయి, సెటిల్ అవుతాము, మంచిగా కంపెనీ ఉంది, రన్ అవుతుంది, సక్సెస్ఫుల్గా ఉంది, ఇన్ని రోజుల నుంచి నడుస్తుంది కాబట్టి మనం డెఫినెట్గా దీంట్లో సెటిల్ అవుతాము అనేటువంటి ఉద్దేశంతో మనం దీంట్లోకి వెళ్ళడం జరిగింది. మనం వెళ్ళిన తర్వాత ఇలా జరగడం అనేది నిజంగా మన దురదృష్టం. ఒక సంవత్సరం క్రితం ఇలా అంటే 1.5 ఇయర్ క్రితం ఇలా జరుగుంటే మనలో చాలామంది ఈ కంపెనీలో జాయిన్ అయ్యేవాళ్ళం కాదు. ఎందుకంటే అప్పటికి మన దగ్గరికి ఇది రాలేదు. అప్పటికి 2 సంవత్సరాలు అయింది మన దగ్గరికి వచ్చేసరికి కంపెనీ స్టార్ట్ అయ్యి 2 సంవత్సరాలు అయింది. అంటే 2 సంవత్సరాలు కంపెనీ రన్ అవుతుందంటే డెఫినెట్గా రన్ అవుతుంది అనే ఉద్దేశంతో, మన లైఫ్లో బాగుపడుతున్న ఉద్దేశంతో అయితే మనం ఇందులో స్టార్ట్ అవ్వడం జరిగింది. గత 1 ఇయర్గా మనం ఎంత ఇబ్బందులు పడుతున్నామో ఏంటి అనేది నాకు తెలుసు, మీరు అందరూ చెప్తున్నారు, నాకు నేను చెప్పలేకపోతున్నాను, అంతే తేడా. యాక్చువల్గా కంపెనీకి సంబంధించిన అప్డేట్స్ అయితే నిజానికి ఏమీ లేవండి. మీరు మళ్ళీ మళ్ళీ కామెంట్ బాక్స్లో కంపెనీ అప్డేట్స్ ఏంటి, కంపెనీ అప్డేట్స్ ఏంటి నేను చెప్పలేనండి. ఎందుకంటే కంపెనీ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేనప్పుడు నేను మీకు ఎలా చెప్తానండి? సొల్లు మాటలు చెప్పాలా? నా వల్ల కాదు. మీరు కంపెనీ మీద ఓపికతో ఉండండి, వచ్చేస్తే వచ్చేస్తే ఇలాంటి మాటలు చెప్పడం నా వల్ల కాదు. కంపెనీ నుంచి నిజంగా ఏదైనా అప్డేట్ ఉంటే డెఫినెట్గా చెప్తాను, లేకపోతే సైలెంట్గానే ఉంటాను. ఏం చేయమంటారు చెప్పండి? ఏం చేయలేం. అది మన స్టేట్ కాదు. ఈవెన్ మన విశాఖపట్నంలోనో లేకపోతే మన విజయవాడలోనో మన తిరుపతిలోనో ఏదైనా జరిగితే అందరం కలిసి ఏదైనా చేయడానికి అవుతుంది. అది మనకు తెలియని స్టేటు, మనకు రాని లాంగ్వేజ్లో అక్కడికి వెళ్ళి మనం చేసేది ఏమీ లేదు బేసిక్గా. నాలాంటి వాడు అయితే ఏం చేయలేడు. ఆల్రెడీ అక్కడ ఉన్న లోకల్ పీపుల్ లీడర్స్ తెలిసిన వాళ్ళు, అక్కడ లాంగ్వేజ్ అర్థమైన వాళ్ళు ఎవరైనా ఏదన్నా ఎండీతో మాట్లాడి ఏమన్నా పోరాడి చేయగలిగితే చేయగలరేమో, కానీ మనలాంటి లాంగ్వేజ్ కూడా రాని వాళ్ళు ఏం చేయలేం. ఎండీ గారు ఏదైనా అప్డేట్ ఇస్తే తప్ప ఎటువంటి అప్డేట్స్ లేవండి. మీరు మళ్ళీ మళ్ళీ దయచేసి అప్డేట్ ఏంటి అప్డేట్ ఏంటి అని అడగమాకండి. ఒకవేళ నిజంగా ఏదైనా ఒక మంచి పాజిటివ్ అప్డేటే ఉంటే మీ అందరికంటే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే, మీ అందరికంటే కూడా. దానికి వెనకాల ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ ఇప్పుడు నేను మీకు వీడియోలో చెప్పదలుచుకోవట్లేదు. మీ అందరికంటే నేనే చాలా హ్యాపీగా ఉంటాను ఎండీ ఏమైనా రీస్టార్ట్ చేస్తే మాత్రం. అది ఎప్పుడు ఏంటి అనేది నిజంగా ఎండీ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే డెఫినెట్గా మీ అందరికీ ఇంటిమేషన్ చేస్తాను. అలాగే శివ గారు, అలాగే మరి కొంతమంది లీడర్స్ కలిసి ఫర్దర్గా ఏం చేద్దాం, మన ఏపీ అండ్ తెలంగాణ స్టేట్స్లో దీన్ని మనం ఎలా ఓవర్కమ్ చేద్దాం, ప్రజల డబ్బుల్ని ఏ విధంగా మనం మళ్ళీ తిరిగి ప్రజలకు ఇప్పించే ప్రయత్నం చేద్దాం అనే విషయాల మీద ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి ఇంటర్నల్గా. ఒకవేళ ఏదైనా ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలిసి, ఒక మంచి న్యూస్ తెలిసి, ఒక మంచి ఇనీషియల్ స్టెప్ తీసుకుంటే శివగారు లాంటి పెద్దవాళ్ళు డెఫినెట్గా మీకు ఇంటిమేషన్ చేస్తాను. అందరం కలిసి ఒక తాట మీద అయితే వెళ్దాం అనమాట. ఓకేనా? అప్పటిదాకా దయచేసి ఎవరు కూడా అప్డేట్ ఏంటి అప్డేట్ అడగమాకండి. నా దగ్గర లేవు, ఉంటే డెఫినెట్గా నేనే మీకు వీడియో చేసి డెఫినెట్గా అందరికంటే ముందు పోస్ట్ చేస్తాను. ఓకేనా? ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కూడా క్లారిఫికేషన్స్ లేవు. ఈవెన్ మార్చి ఏప్రిల్లో స్టార్ట్ అవుతుందా అనేది కనుక కూడా ఎక్కడ ఒక 1% 2% కూడా ఛాన్సెస్ కనిపించట్లేదు నాకు. ఎందుకంటే ఇది ఆల్రెడీ గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోయింది అనమాట, ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వాలి, ఏం చేస్తారో మరి ఎండి ఏమని పోరాడుతున్నాడో ఆ లాంగ్వేజ్ మనకు అర్థం అవ్వదు కాబట్టి ఏం తెలీదు. మీరు మీ అప్లయన్స్ ఎలా కొడుతున్నారో, నన్ను నా డౌన్లైన్స్ ఎలా కొడుతున్నారో, నేను కూడా నా అప్లయన్స్ని అదే విధంగా అడుగుతున్నాను. ఇది ఒక పెద్ద చైన్ లింక్. ఇది బేసిక్గా ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి, ఒక మెంబర్ దగ్గర నుంచి ఇంకో మెంబర్ దగ్గరికి మన దగ్గరికి రావడం జరిగింది, అంతేనా? ఎవరో మనకేమి డైరెక్ట్గా ఎండి చెప్పింది ఏమి కాదు. నేను మీకులో కొంతమంది చెప్పున్నాను, నాకు నా పైన అప్లైన్ చెప్పున్నాడు, ఆయనకి ఆయన పైన అప్లైన్ చెప్పున్నాడు. ఇలా అప్లైన్ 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 దగ్గరికి వెళ్తే మళ్ళీ అక్కడ ఎండి గారి దగ్గరికి వస్తుంది ఆ లింక్ అంతా కూడా. సో ఆయనే ఫస్ట్ పర్సన్ కాబట్టి కంపెనీలో, కాబట్టి ఆయన దగ్గర నుంచే మొత్తం అంతా స్ప్రెడ్ అయింది. ఏదైనా చెప్పాలనుకుంటే ఆయనే చెప్పాలి. ఒకవేళ చెప్పలేని ఎడల ఆల్రెడీ ఆయన 3 నెలలు జైలు అనుభవించి వచ్చాడు. మరి ఫర్దర్గా జరిగేటువంటి విషయాలకు కూడా, ఫర్దర్గా జరిగేటువంటి రియాక్షన్స్ కూడా ఆయన ఖచ్చితంగా బేర్ చేయాల్సి వస్తుంది. ఆయన దానికి ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తుంది ఇన్కేస్ ఏదైనా తేడా జరిగితే భవిష్యత్తులో. కాబట్టి ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది. మన బాధ ఏంటంటే మన డబ్బులు మనకు వస్తే మన ఈఎంఐలు గొడవలు తగ్గుతాయి, మనం సెటిల్ అవ్వచ్చు అనేటువంటి ఉద్దేశం అయితే మనకు ఉంది. ఏదేమైనా డెఫినెట్గా మీకు ఇంటిమేషన్ చేస్తాను. అప్పటిదాకా దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. ఓకేనా? Thank you so much అండి, అండ్ జై హింద్. దయచేసి భవిష్యత్తులో ఇటువంటి వాటికి ఎవరు కూడా వేలకు వేలు లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి వేలకు వేలు లక్ష లక్షలు ప్రొడక్ట్స్ అయితే కొనమాకండి, ఒకవేళ మీది అంత స్తోమత లేకపోతే. ఓకేనా? Thank you అండి.